మేము ఆ హీరో ఫ్యాను, ఈ హీరో ఫ్యాను, వీళ్ళు హీరోలు హీరోలు ఎవరు హీరోలు కాదు. వాళ్ళందరూ ఎవరి కోసం, వాళ్ళ కుటుంబాల కోసం, వాళ్ళ కోసం చేస్తున్నారు. ప్రజల కోసం ఏమీ చేయట్లేదు. కానీ ఇక్కడ ఈ మురళీ నాయక్ గారు అసలు ఎటువంటిది ఏది ఇప్పుడు ఏది చేయాలన్నా కానీ డబ్బు డబ్బు అన్నీ ఆశించి అన్నీ చేస్తే అసలు ఏమీ ఆశించకుండా చాలా చిన్న వయసులోనే మనకి మన దేశం కోసం పోరాడి చనిపోయిన అమరవీరుడు మన మురళీ నాయక్కి హ్యాట్సప్ చెప్పుకోవచ్చు. ఇలాంటి వాళ్ళని మనం హీరోలు అనాలి. ఇలాంటి వాళ్ళని మనం చరిత్రలో గుర్తుపెట్టుకోవాలి. ఇలాంటి వాళ్ళ గురించి చరిత్ర వచ్చే వాళ్ళకు కూడా మనం చెప్పాలి. అంతే తప్ప ఎందుకు దేనికి మనకి పనికిరాని వాళ్ళని హీరోలు చేసి ఆ హీరోల కోసం కుటుంబాలను వదులుకొని కుటుంబాలకి దూరం అయిపోయి గొడవలు పడి నరుక్కొని కొట్టుకున్న వాళ్ళని మన సమాజంలో అయితే చాలామందిని చూసాము. అలాంటి వాళ్ళ కోసమా మనం కొట్టుకునేది అనేసి ఈ ఏదైతే మనకి దేశం కోసము వీళ్ళందరూ అమరవీరులై వీళ్ళని చూసి వాళ్ళు కొద్దిగైనా మారాలి. ఎందుకంటే మనం ఎన్ని చూస్తున్నామో, మేము ఆ హీరో ఫ్యాన్ అని ఈ హీరో ఫ్యాన్ అని అనవసరంగా కుటుంబాలకి దూరమైన వాళ్ళు మనం చాలామందిని చూస్తున్నాము. అసలు నిజంగా అండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఎటువంటిది ఎవరి దగ్గర నుంచి ఏమీ ఆశించకుండా మనకు అసలుకి మన కోసం బోర్డర్లో ఉండి కాపలా కాస్తూ చీకటనక పగలనక ఫ్యామిలీ అనక ఎండ అనక వాన అనక మన కోసం బోర్డర్లో ఉండి మనల్ని రక్షిస్తూ వాళ్ళు ఎన్ని కష్టాలు పడుతున్నారో మనం చూస్తూనే ఉన్నాము. మనందరికీ ఇప్పుడు చాలా టెన్షన్ ఉందండి. ఎందుకంటే మనకి మురళీ నాయక్ గారు ఎలా అయితే చనిపోయారో చాలామంది కూడా మన కోసం చనిపోతున్నారు. వాళ్ళు బయటకు వస్తుంటేనే మనం వాళ్ళు ఎవరా అని తెలుసుకోగలుగుతున్నాము. కానీ మనం మనందరి కోసం మనం ఎవరో తెలియకపోయినా కానీ మనందరి కోసం వాళ్ళు బోర్డర్లో కూర్చొని కాపలా కాస్తూ ఇలా చిన్న వయసులోనే ప్రాణాలు కోల్పోతున్న వీళ్ళందరికీ హ్యాట్సప్ చెప్పుకోవచ్చండి. వీళ్ళ మదర్ని చూస్తుంటే అసలు ఎంత బాధగా ఉందంటే అంత బాధగా ఉందండి. సో మనకి ఏదైతే ఈ పాకిస్తాను భారతదేశము ఇది ఆ యుద్ధంలో ఎంతమంది ఇలా చనిపోయారో ఈ అమరవీరులందరికీ కూడా సెల్యూట్ చేద్దామండి అందరం కూడా. ఇలాంటి వాళ్ళు మనకి హీరోలు. ఎందుకంటే హీరోలు సినిమాలు తీసుకొని డబ్బులు తీసుకుంటారు. కానీ ఇక్కడ ఏ స్వార్థము లేకుండా ఏ డబ్బుకి ఆశపడకుండా కులం అనక మతం అనక ఎవ్వరికి ఏమీ లేకుండా స్వచ్ఛంగా వెళ్ళి మన కోసం పోరాడి మన కోసం ప్రాణాలు అర్పించారండి వీళ్ళు. ఇంతకన్నా గొప్ప వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. ఇప్పుడున్న ఒక మనిషిని మనిషినే సాయం చేయలేని ఈ రోజుల్లో మనకి ఏదైతే అన్యాయంగా మనకి కాశ్మీర్ బోర్డర్లో మన తెలుగు వాళ్ళని చంపేశారు కదా, చంపేసి కూడా మోదీకి చెప్పుకోండి అనేసి అన్నారు.
సో ఇప్పుడు మనందరికీ తెలిసిందేనండి, ఒక ఆమె మ్యారేజ్ అయ్యి పాపం కొన్ని రోజులకే వాళ్ళ భర్తనైతే కోల్పోయింది. మధుసూదన్ గారి ఫ్యామిలీని చూసాము. వీళ్ళందరి కోసము మోడీ గారు గట్టి కష్టపడి మనకి యుద్ధానికి వెళ్తే ఆ యుద్ధంలో ఈ పాక్ వాళ్ళు మన వాళ్ళని ఎలా చంపేస్తున్నారో చూడండి. సో మన కోసం మనందరం ఈ రోజున మనందరం కూడా ఇంట్లో సురక్షితంగా పడుకొని వండుకొని తింటున్నాము, మన పనులు మనం చూసుకుంటున్నామంటే అక్కడున్న బోర్డర్లో ఉన్న వాళ్ళు మన కోసం ఎంత కష్టపడుతున్నారో వీళ్ళండి హీరోలు. ఈ మధ్య ఒక పెద్ద ఆయన కూడా థియేటర్ దగ్గరికి వచ్చి ఎవరండి హీరోలు, ఎవరికి హీరోలు వాళ్ళు, ఎందుకు హీరోలు, వాళ్ళు హీరోలని మీరు ఎందుకు అంటున్నారు, ఎవరు నిజమైన హీరోలు? బోర్డర్లో ఉండి కాపలా కాస్తూ మన కోసం వాళ్ళ ఫ్యామిలీకి దూరంగా ఉండి మన కోసం వాళ్ళ సంతోషాల్ని మన కోసం వాళ్ళ అన్ని త్యాగాలు చేసిన వాళ్ళని అనాలండి హీరోలు, వీళ్ళని ఎందుకు అనాలి హీరోలు అనేసేసి అన్నారండి. అసలు నిజంగా హ్యాట్సప్ చెప్పుకోవచ్చు. ఇప్పుడు మొత్తం మన తెలుగు రెండు రాష్ట్రాలు కూడా మనకి ఆంధ్రప్రదేశ్లో మన డిప్యూటీ సీఎం గారు వెళ్ళి కలవటం జరిగింది. అలానే చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి ఏదైతే మురళీ నాయక్ గారు ఉన్నారో వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించడం జరిగింది. మరి ఈ అంత్యక్రియలో మురళీ గారి అంత్యక్రియలో మన నారా లోకేష్ గారు శవాన్ని మూయటం కూడా జరిగింది. సో మనకి ఇంకా వైఎస్ జగన్ గారు కాల్ చేశారు. అందరూ కూడా మన వాళ్ళు ఎంతమంది సెల్యూట్ చేస్తున్నారండి. నిజంగా చాలా అదృష్టవంతులండి ఏదైతే మురళీ నాయక్ గారు ఉన్నారో ఆయన అయితే. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి పెద్ద ఫ్యాన్ అంటండి. వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నగారు మాట్లాడుతుంటే ఒక్కసారి రా నాన్న నీకోసం నువ్వు ఫేవరెట్ హీరో వచ్చారని అంటే చాలా బాధ వేస్తుందండి. అసలు నిజంగా ఆ తల్లి పడే బాధ అంతా ఇంత కాదండి. ఎవరికైనా కానీ కన్నీళ్ళు రావాల్సిందే. నేను వీడియోస్ 2 డేస్ నుంచి చూస్తూనే ఉన్నానండి. చాలా బాధగా ఉంది అసలు. వాళ్ళ తల్లిగారు అయితే ఏడుస్తుంటే ఎంత బాధ ఉందోనండి. వాళ్ళకి ఒకే ఒక కొడుకు, అది కూడా 25 ఇయర్స్ అని చెప్తుంది ఆమె. సో 25 ఇయర్స్లో దేశం కోసం ఎంత ఆలోచించి, ఇప్పుడు 20 కాదండి అసలు 10, 12 నుంచే విచ్చలవిడిగా మగపిల్లలు కానీ ఆడపిల్లలు కానీ విచ్చలవిడిగా తిరుగుతున్న ఈ రోజుల్లో 25 ఇయర్స్లో ఈ విధంగా దేశం కోసం ఆలోచించి దేశం కోసము ఏదైతే తన ప్రాణాలు కోల్పోయిన మురళీ నాయక్ గారికి హ్యాట్సప్ అండి. ఇలాంటి వాళ్ళని మనం ఎప్పటికీ గుర్తుపెట్టుకోవాలండి. ఆల్రెడీ వాళ్ళ నాన్నగారు అయితే చెప్తున్నారు, తను ఏదైతే తన స్టాచ్యూస్ని ఆ ఊర్లో పెట్టాలి, సో నా కొడుక్కి అందరూ కూడా సెల్యూట్ చేయాలని కొన్ని వేల మంది ఇప్పుడైతే తనకు సెల్యూట్ చేస్తున్నారండి. ఆర్మీ మొత్తం కూడా వచ్చింది. సో ప్రజలు ఎక్కడి నుంచో వచ్చేసి అయితే తనకి సెల్యూట్ చేసుకుంటూ ఎంతమంది వచ్చి తనని కి మొత్తం చుట్టూతో ఉన్నారు. చాలా చాలా పైన ఎక్కడున్నా కానీ మురళీ నాయక్ గారు అయితే హ్యాపీగా ఫీల్ అవుతారండి. కాకపోతే ఆ తల్లి బాధ అయితే అసలు చెప్పలేమండి, మనం చూడలేకపోతున్నాం. పాపం అంత బాధపడుతుంది.